అందరికీ నమస్కారం. బీఆర్ న్యూస్కి స్వాగతం. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. బాపట్ల జిల్లా మార్టూరులో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు తమ సమస్యలను పరిష్కరించాలని బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ గౌరవ సహ సలహాదారు శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు ఆందోళనకు గురి చేసిన అనేక విషయాలను ప్రస్తుత ప్రభుత్వం కూడా అవలంబిస్తుందని, గత రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించకపోగా తమకు రావాల్సిన ద్వంద్వ పీఆర్కి కనీసం కమిషనర్ను కూడా నియమించలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందని, అతి త్వరలో కమిషనర్ నియమించి తమకు రావాల్సిన బకాయిలతో పాటు ముప్పై శాతం ఐఆర్ని ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న పంతొమ్మిది వేల కోట్ల రూపాయలను చెల్లించకపోవడంతో ఉపాధ్యాయులు ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన అన్నారు.
కొమ్మోజు శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది. ఉపాధ్యాయులు రోడ్లెక్కారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుల్ని ఆందోళన గురి చేసినటువంటి చాలా అంశాలు మళ్ళీ ఈ ప్రభుత్వం తిరిగి అదే దోవలో పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా బకాయిలున్నా ఇంతవరకు చెల్లించలేదు. అలాగే రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రావాల్సిన ట్వెల్త్ పిఆర్సీ ఇంతవరకు కమిషనర్ నియమించలేకుండా రెండు సంవత్సరాలు పూర్తయిపోతే ఎప్పుడు నియమిస్తారు? మాకు ఐఆర్ ఎప్పుడు ఇస్తారు? మేము వెంటనే డిమాండ్ చేసేది ఏంటంటే ట్వెల్త్ పిఆర్సీ కమిషన్ నియమించి థర్టీ పర్సెంట్ ఐఆర్ ఇవ్వాలని చెప్పి మా టీచర్ల డిమాండ్. ఇది రెండు సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. అలాగే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు గత రెండు సంవత్సరాలు చెల్లించకపోతే మేమేం చేయాలనేది మేము మళ్ళీ రిపీట్ ఇది విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేసేది అంటే, ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ సెక్రటరీ గారి, డైరెక్టర్ గారికి మేము చెప్పేది ఏంటంటే, పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఆందోళనకు ఉన్నారు, పాఠాలు చెప్పుకునే పరిస్థితి కనిపించట్లేదు, బోధనేతర పనులు ఎక్కువగా ఉన్నాయి, యాప్స్ రద్దు చేయమంటే ఒకే యాప్స్ పెట్టి ఆ యాప్స్లోనే అనేక రకాల యాప్స్ పెట్టారు.
నువ్వు మాట్లాడు.
మేము ఎన్రోల్మెంట్ చేసి ప్రభుత్వ పాఠశాలలో బిడ్డలు చేర్చుకుంటా ఉంటే ప్రభుత్వము తల్లికి వందనంతో డబ్బులు ఇవ్వడమే కాకుండా మమ్మల్ని ట్రైనింగ్ క్లాసులు పెట్టేసి రకరకాల ప్రోగ్రామ్స్, యోగా డే కానీ, మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టి కానీ, పీ ఫోర్ పేరుతో రకరకాలు మమ్మల్ని ప్రచారానికి ఉపయోగించుకుంటున్నారు విద్యా వ్యవస్థలో. కానీ పిల్లలకి పాఠశాల పాఠాలు చెప్పే ఉపాధ్యాయులకు మనం ఉపయోగించుకోలేకపోవడం వల్ల టీచర్లు చాలా ఆందోళనగా ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన. మరి ముఖ్యమంత్రి గారు కానీ, విద్యాశాఖ మంత్రి గారు కానీ వీళ్ళు చెప్తున్నారు లేదో మాకు అర్థం కావట్లేదు ఈరోజు. అందుకనే ఉపాధ్యాయ రంగ సమస్యలు చాలా ఉన్నాయి. విద్యారంగంలో అనేక రిఫార్మ్స్ తెస్తున్నారు. ఈ రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల ఈరోజు రెండు లక్షల తొమ్మిది వేల మంది పాఠశాలకు దూరం అయ్యారు. పిల్లలు పెరగాల్సింది పోయి పిల్లలు తగ్గుతున్నారు. ఇది విద్యాశాఖ మంత్రి గారు అర్థం చేసుకోవాలి. అందువల్ల విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయ సమస్యలు, అలాగే మా ఆర్థిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఐదు నియోజక ఐదు నియోజకవర్గాలు ఉత్తరాంధ్ర, తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ, కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలో ఈరోజు ర్యాలీలు పెడుతున్నాం. ఈరోజు మరి కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో మూడో రోజు ఈ ర్యాలీ జరిగింది. మీరు గమనిస్తే ఈ ర్యాలీ రేపల్లె, చెరుకుపల్లి, బాపట్ల, చీరాల, పర్చూరు, కారంచేడు, ఇంకొల్లు, జేపంగులూరు, అద్దంకి, మార్టూరు. ఈరోజు టైము తొమ్మిది అయినా సరే వందలాది మంది టీచర్లు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత ఆందోళనగా ఉంది. అందువల్ల వెంటనే అర్థం చేసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది. అందుకనే రేపు సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రణభేరి కార్యక్రమాన్ని ముగించి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన పదివేల మందితో మేము మహాసభ పెడతాం. ఈలోపు ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని మా విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం చేయాలి, ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలి, రోడ్డు మ్యాప్ ఇవ్వాలి. అప్పుడు కానీ చేయకపోతే ఆ వేదిక నుంచే ఈ ప్రభుత్వం మీద ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం, ఈ ఆర్థిక బకాయిల పరిష్కారం కోసం ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధపడతామని చెప్పి ఈ మార్టూరులో, ఈ బాపట్ల మూడో రోజు రణభేరి సాక్షిగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ federation. Long live, long live, long live, long live.